దైవ మర్మములు తేదీ జనవరి రెండు. మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడి. లూకా సువార్త పదో అధ్యాయము పదిహేడో వచనం నుంచి ఇరవయో వచనం వరకు. ప్రభు మన పేర్లు పరలోకమందు వ్రాసియున్నాడు అనునదియే నిజమైన ఆనందమునకు ఆధారమని మన ప్రభువు చెప్పుచున్నాడు. నిజమైన పరసంబంధమైన ఆనందమునకు ఆధారమిదియే. ఇదే సత్యము. మనకు చెప్పన సఖ్యమును మహిమాయుక్తమునైన ఆనందమును కలిగించును. అనగా ఆ ఆనందమును ఎవరును మన యొద్ద నుండి తీసివేయలేరు. ఇదే ఆ ఆనందం యొక్క ప్రారంభము. హింస గాని, వ్యాధి గాని, దారిద్ర్యము గాని, శ్రమ గాని మరి ఏదియు ఇట్టి ఆనందమును తీసివేయజాలదు. యేసుక్రీస్తు ప్రభు జీవగ్రంథమందు నీ పేరు వ్రాసియున్నాడా? మేకులు గుచ్చబడిన తన చేతులతోనే వ్రాసియున్నాడా? లేని ఎడల నీ పాపముల విషయమై పశ్చాత్తాపడుము. ఆయన రక్తములో కడుగబడుము. ఆయన నీతి వస్త్రమును ధరించుకొనుము. అటు పిమ్మటనే నీ పేరు అక్కడ వ్రాయబడును. దయచేసి ఆలస్యం చేయకుండా మీ పేరులు జీవగ్రంథమందు వ్రాయబడినట్లు నిశ్చయపరచుకొనుడి. ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసియున్నాడు. యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయము పదో వచనము. ఈ వస్త్రములు ధరించినప్పుడే మనకు పరిపూర్ణ ఆనందము లభించును. ఎక్కడున్నను సజీవుడైన దేవునికి మొరపెట్టుకొనుటకు ధైర్యము, స్వాతంత్రతను కలిగించును. అది మన ప్రభు యొక్క నీతి జీవమయ్యున్నది. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క జీవమే మన ఆత్మ ధరించు వస్త్రములు. మనం ఆయనను స్వంత రక్షకునిగా అంగీకరించునప్పుడే మనము వాటిని ధరించగలుగుదుము. మనము బహుగా ఆనందించునది దీనియందే.